జోగుంట రావెళ్లవారిపాలెం వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు బహుమతులు బహుకరిస్తున్నామండి. బహుమతి దాతల చేతుల మీదుగా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మొదటి బహుమతి కీర్తిశేషులు గంగవరపు కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం దద్దాళి సుబ్బారావు గారి కుమారులు దద్దాళి ప్రసాద్ గారు, దద్దాళి కృష్ణారావు గారు 50,000 రూపాయలు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 3455 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మొత్తాన్ని దద్దాళి సుబ్బారావు గారి కుమారులు దద్దాళి ప్రసాద్ గారు, దద్దాళి కృష్ణారావు గారు 50,000 రూపాయలు బహుకరిస్తున్నారు.
ఇటు తిరగండి. ఇటు తిరగండి, ఫోటో తీసుకోండి.
క్లాప్స్ కొట్టాలి. ఓకే. రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గుట్లపల్లి కోటయ్య గారి కుమారుడు మోహన్ రావు గారు 40,000 రూపాయలు బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు గొట్కే హ్యాట్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెళ్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. మోహన్ రావు గారిని, వారి యొక్క సతీమణి వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఓకే. 3,000 రూపాయల మొత్తాన్ని ప్రభాకరరావు గారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరామరెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. వారి జత 3316 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి బొల్లినేని కొండయ్య గారు, బొల్లినేని భద్రయ్య గారు, బొల్లినేని లక్ష్మీనారాయణ గారు, బొల్లినేని కోటేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు 30,000 రూపాయలు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. వారి జత 3303 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఇటు తిరగండి, ఇటు తిరగండి, ఇటు తిరగండి.
ఏ భలే పని. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఎక్కువ ఉన్నాయి. హరిబాబు గారు, బాబులు గారు, పద్మావతి గారు బహుకరిస్తున్నారు. బోట్లగుంట హరిబాబు గారు బాబులు గారిని, పద్మావతి గారిని 25,000 రూపాయల బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. 3218 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఆరో బహుమతి కీర్తిశేషులు దాసరి కొండయ్య గారు వారి తరఫున దాసరి బ్రదర్స్ 20,000 రూపాయలు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. 3075 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతి గుట్లపల్లి వెంకట సుబ్బయ్య గారు, పెదకాపు గారు బహుకరిస్తున్నారు. గుట్లపల్లి వెంకట సుబ్బయ్య గారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్నవారు అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. ఈ ఏడో బహుమతి 18,000. 18,000 రూపాయలు. 18,000 రూపాయలు. గుట్లపల్లి వెంకట సుబ్బయ్య గారు, పెదకాపు గారు. వాసుపులేటి చిన్నయాగయ్య గారి కుమారులు వెంకటేశ్వర్లు గారు, లక్ష్మణ్ గారు, వేణుబాబు గారు, కృష్ణమనాయుడు గారు, వెంకట్రావు గారు 16,000 రూపాయలు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఐతరాజ్ సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వారి జత 2539 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతి మేదరమెట్ల చెంచులు గారు బహుకరిస్తున్నారు. శ్రీనివాసులు గారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు 10,000 రూపాయలు మినగా కాసయ్య గారు, కొండపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. వారి జత 2534 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఓకే. గుడిపాడు పంచాయతీ, కొత్తపాలెం, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వారికి కన్సలేషన్ బహుమతి దేవస్థాన కమిటీ తరఫున 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతిని బహుకరిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా వచ్చినటువంటి జతల యజమానులు నిరుత్సాహపరచకుండా ప్రతి ఒక్కరికి కూడా బహుమతి బహుకరించడం సాంప్రదాయం ప్రకారం ఈ సంవత్సరం కూడా కమిటీ వారు బహుకరించడం జరిగింది. 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి నిర్వహణ కమిటీ తరఫున. ఓకేనండి.